దీవెనతో నింపబడిన నఫ్తాలి అని దైవజనుడైన మోషే చేతులుంచి నఫ్తాలిని దీవిస్తా ఉన్నాడు. యాకోబు 6వ కుమారుడు నఫ్తాలి. రాహేలు దాసి చేత కనబడినవాడు నఫ్తాలి. నఫ్తాలి అనడానికి అర్థం, పేరుకు అర్థం రాహేలు పెట్టింది. ఏమని తెలుసా? పోరాడి గెలిచినవాడు. నఫ్తాలి అంటే అర్థం పోరాడి గెలిచినవాడు. ఎందుకుని 12 మంది పిల్లలలో నఫ్తాలి దీవెనతో నింపబడుతున్నాడు అంటే కారణం ఒకటే, అతడు పోరాడి గెలుస్తున్నాడు, గెలుపు పొందుకున్నవాడు. ఆమేన్. చాలామంది యవనస్తులు ఉన్నారు, చాలామంది ఇక్కడ విశ్వాసులు ప్రభు నమ్మిన వారు ఉన్నారు. కానీ ఈరోజు చాలామంది గెలుపును చూడలేక ఓడిపోతున్న వారు ఉన్నారు, ఓటమి పాలైపోతున్న వారు ఉన్నారు. అనుకున్నంత సఫలీకృత జీవితంలో కానరాక, జీవితంలో ఆశీర్వాదాన్ని పొందుకోలేక ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్న వారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. అందుకని నా ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నఫ్తాలి దీవెన చేత నింపబడుతున్నాడు. కారణం, అతడు పోరాడి గెలిచాడు. రూతు విడిచి వచ్చింది యేసయ్య మార్గంలో త్రోవలోనికి. నఫ్తాలి గెలిచిన జీవితాన్ని కలిగి ఉన్నవాడు, లోక పాపములు గెలిచి యేసు క్రీస్తు త్రోవల వైపు అడుగులు వేసిన వాడిగా కనబడుతున్నాడండి. ఈరోజు నీ జీవితంలో కూడా యేసయ్య త్రోవ వైపు నువ్వు నడుచుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ఉన్నాడు, నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. యేసు మన కొరకు ప్రాణం పెట్టాడు, నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. యేసు మన పాపముల నిమిత్తము సిలువలో ప్రాణాన్ని అర్పించాడు, నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. యేసయ్య మన కొరకే సమాధి చేయబడి తిరిగి లేచాడు. హల్లెలూయా. మరి తెలుసు కూడా ఎంతకాలం నీవు రూతులాగా నఫ్తాలీలాగా ఈ లోక సంబంధమైన త్రోవలను విడిచి యేసయ్య త్రోవలోనికి రాక ఎంతకాలము దీవెన పొందుకోలేక జీవితాన్ని సమయాన్ని వ్యర్థం చేసుకుంటావు. ఇక మీదట నేను యేసయ్య త్రోవలో నడుచుకుంటానన్న ఒక నీ తీర్మానం నువ్వేసే ప్రతి అడుగును దీవెనకరంగా మార్చునుగాక. నువ్వు నిజంగా విడుదల పొందుకోవాలి అని అనుకుంటే ఈ సభలు నీకు ప్రోత్సాహకరంగా ఉండునుగాక. నా దేవుని సహాయం నీకంది, దాని మీద నీకు విడుదల కలుగునుగాక. ఆమేన్.
అందుకనే ప్రభు చెప్తున్నాడు ఏమనంటే, నఫ్తాలి, రూతు వారు లోక సంబంధమైన వాటిని విడిచి యేసయ్య త్రోవలోనికి నడవటానికి ఒక తీర్మానానికి వచ్చారు కాబట్టి వారి జీవితం దీవెన పొందుకోవడానికి కారణమైంది. కానీ ఈరోజు చాలామంది జీవితాల్లో యేసయ్య త్రోవను విడిచి లోకంలో పరుగులు తీస్తూ ఉన్నారు. ఒకటే, ఈ లోకంలో నువ్వు ఎంత ప్రయాసపడినా, ఈ లోకంలో ఎంత తిరిగినా ఏ దీవెన నీకు రాదు. కానీ యేసయ్య త్రోవల వైపు అడుగులు వేయడానికి ఒక తీర్మానానికి రా, నా ప్రభు దీవెన నీకు కలుగునుగాక.